ఇప్పటికీ నేను ఒక సలహా ఇస్తాను, కేఆర్ టీవీ ద్వారా ఒక సలహా ఇవ్వాలనుకుంటున్నాను క్రైస్తవ సమాజానికి. నా ప్రియ అన్నదమ్ములందరికీ చెప్తున్నాను ఏమిటంటే, చర్చెస్లో జరుగుతున్న ప్రతి ఆరాధనని లైవ్ ఇవ్వడం ద్వారా, అంటే ప్రతి మాట లైవ్లో పలకడం ద్వారా అనేక రకాల విపత్తులు విపరీతాలు వస్తున్నాయి, అపార్థాలు అవుతున్నాయి.
చెప్పండి. ఉమ్. ఉమ్.
సంఘానికి చెప్పాల్సింది సంఘానికి చెప్తే సంఘం అర్థం చేసుకుని సమాజానికి చెప్తుంది. బైబిల్లో ఉంటుంది, పరమగీతములలో నా ప్రియుడు నాతో మాట్లాడుచున్నాడు అని అంటూనే ఇప్పుడు నా ప్రియుడు నీతో మాట్లాడుతున్నాడు, మీ అందరితో మాట్లాడుతున్నాడు అనే ప్రస్తావన కూడా చేస్తుంది. రెండు వర్షన్స్ ఉన్నాయి.
ఉమ్.
కాబట్టి దేవుడు సంఘంతో మాట్లాడేది ఉంది, సంఘం సమాజంతో మాట్లాడేది ఉంది.
ఉమ్.
గురుకులాలు ఉండేవి. గురుకులాల్లో గురువు గారు అందరికీ అన్నీ చెప్పేవాడు కాదు, అన్ని రకాలుగా పరీక్షించిన తర్వాత చెప్పేవాడు. ఎందుకు అంటే దానివల్ల లోక కళ్యాణం జరుగుతుంది, సమాజానికి మేలు జరుగుతుంది అని.